ఐపీఎల్ ప్రీమియర్ లీగ్ క్రికెట్ కప్ను సుద్దముక్క చాక్ పీస్పై ఓ సూక్ష్మ కళాకారుడు చెక్కి క్రికెట్ అభిమానులకు ఐపీఎల్ శుభాకాంక్షలు తెలిపారు. పెద్దపల్లి జిల్లా ఓదెల మండలం మడక గ్రామానికి చెందిన ఆడెపు రజనీకాంత్ అనే సూక్ష్మ కళాకారుడు పదిహేడవ ఇండియన్ ప్రీమియర్ లీగ్ క్రికెట్ ప్రారంభమైన సందర్భంగా ఆడెపు రజనీకాంత్ చాక్ పీస్ మీద మూడు పాయింట్ ఐదు సెంటీమీటర్ల ఎత్తు, ఒకటి పాయింట్ ఐదు సెంటీమీటర్ల వెడల్పుతో ఐపీఎల్ కప్పు నమూనాను సుమారు నాలుగు గంటల పాటు శ్రమించి గుండు పిన్ను సహాయంతో చెక్కి తయారు చేశాడు. అదేవిధంగా చైనా మట్టిలో మూడు పాయింట్ రెండు సెంటీమీటర్ల ఎత్తు, రెండు సెంటీమీటర్ల వెడల్పుతో సుమారు మూడు గంటల పాటు శ్రమించి క్లే స్కల్పల్చరింగ్ ఆర్ట్ ద్వారా తయారు చేసి క్రికెట్ అభిమానుల మన్ననలు పొందారు. చిన్న సైజులో క్రికెట్ కప్పు తీర్చిదిద్దినందుకు మండల ప్రజలతో పాటు జిల్లా ప్రజలు, క్రికెట్ అభిమానులు అభినందిస్తున్నారు.
నేను పదిహేడవ ఐపీఎల్ జరుగుతున్న సందర్భంగా చాక్పీస్పై మూడు పాయింట్ ఐదు సెంటీమీటర్ల ఎత్తున్నటువంటి మరియు ఒకటి పాయింట్ ఐదు సెంటీమీటర్ల వెడల్పు ఉన్నటువంటి ఐపీఎల్ కప్ నమూనాను సుమారు నాలుగు గంటల పాటు గుండు పెన్ను సాయంతో చెక్కి ఉన్నాను. అదేవిధంగా చైనా క్లే ద్వారా మూడు పాయింట్ రెండు సెంటీమీటర్ల ఎత్తున్నటువంటి మరియు రెండు సెంటీమీటర్ల వ్యాసం ఉన్నటువంటి ఐపీఎల్ కప్ నమూనాను సుమారుగా మూడు గంటల పాటు శ్రమించి చైనా క్లే స్కల్ప్చరింగ్ ఆర్ట్ ద్వారా తయారు చేశాను.